సో ఇందాక నుంచి చూస్తున్నాం కదా మనం, ఇదంతా ఏదో ఒక పాత సినిమా లేదా కొత్త సినిమాలోనే ఏదో విలన్లు డెన్లు ఉంటాయి చూసారా, సేమ్ పరిస్థితి అలానే ఉంది. ఇక్కడ ఈ బోర్డు చూడండి ఒకసారి, ఇదేంటనుకున్నారు? Inauguration of 2 courts complex అంటే ఇది for special magistrates Cyberabad at Malkajgiri 2013లో inaugurate చేశారు. ఇది అక్కడ మనం అక్కడ చూస్తున్నాం కదా, అవి అదిగో అవి ఇవన్నీ కూడా కోర్ట్ కాంప్లెక్స్ కోసం కట్టినవి. తర్వాత ఎందుకో మరి వీటిని వాడట్లేదు, నిరుపయోగంగా వదిలేశారు. సరే, ఇప్పుడు నిరుపయోగంగా వదిలేయటం వల్ల ఇక్కడ రెండు నష్టాలు జరుగుతున్నాయి. ఒకటేంటంటే పక్కనే మనకి ఇంటర్ కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది. రైట్, ఒకసారి లోపలికి రా. సో ఇది చూడండి, ఇది మొత్తం కూడా గంజాయి. ఎక్కడ చూసినా మనకి గంజాయి కనపడుతుంది. మనకి పక్కనే ఇంటర్ కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది, దాని పక్కనే ఇలాంటి ఒక ప్లేస్ ఉంది. ఓ పక్కనేమో డిగ్రీ కాలేజ్ వాళ్ళు మాకు ఒక సొంత భవనం లేదు, ఒక ప్లేస్ ఉంటే ఒక మంచి ప్లేస్ అలాట్ చేస్తే మేము కాలేజీ ఏర్పాటు చేసుకుంటాం కదా, మంచి గవర్నమెంట్ నుంచి ఒక కాలేజీ రావచ్చు కదా అని కోరుకుంటుంటే ఇక్కడ చూస్తుంటే పక్కనే ఇంత పెద్ద ఖాళీ ప్లేస్ ఇలా ఖాళీగా పడేసింది. దీనివల్ల మనకు జరగబోయే రెండు నష్టాలు ఏంటంటే, ఒకటి దీన్ని ఇలా వదిలేయటం వల్ల ఇంటర్ కాలేజ్ స్టూడెంట్ కానీ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్ కానీ అందరూ చిన్న చిన్న పిల్లలే ఉంటారు కదా, ఇంటర్ అంటే వాళ్ళకేముంది, ఇక్కడ పక్కన చూస్తారు మంచిగా ఇక్కడ గంజాయి తాగుతున్నారు, మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం ఆలోచన వాళ్ళకి వచ్చే అవకాశం లేకపోతుంది. దట్టు ఇక్కడ కనుక ఇలా గంజాయి ఇలా తీసుకుంటూ ఇప్పుడు మనం చూసిన దగ్గర ఇంటర్ కాలేజీలో డిగ్రీ కాలేజీలో అమ్మాయిలు కూడా ఉంటున్నారు. సో డిగ్రీ కాలేజీ అమ్మాయిలకి సాయంత్రం 6-7 అవుతుంది క్లాసెస్ అయిపోయేటప్పటికి. ఆ టైంకి ఇక్కడ కూర్చొని ఎవడన్నా గంజాయి కొట్టి అక్కడ క్లాసెస్ అయిపోయి వెళ్తున్న అమ్మాయిల్ని చేయరాంది ఏమన్నా చేస్తే అది పక్కన పెడదాం. చూడండి చుట్టుపక్కల చూడండి ఒకసారి, ఎటు చూసినా మనకి రెసిడెన్షియల్ హౌసెసే కనపడుతున్నాయి చుట్టుపక్కల మొత్తం కూడా. సో ఇక్కడ గంజాయి తాగిన వాళ్ళు అర్ధరాత్రి వాడు ఆ గంజాయి మత్తులో ఏ ఇంట్లో కానీ దొంగతనానికి వెళ్ళా లేకపోతే ఇంకేమన్నా అఘాయిత్యాలకు పాల్పడితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మొత్తం ఇక్కడ చూడండి చెట్లు కూడా, దీన్ని ఏమంటారు, గంజాయి కొట్టి దాన్ని తగలబెట్టి దానిపైన ఆకులేసి వెళ్ళారు మొత్తం. ఇదిగో ఇదంతా కూడా అదే. నగరం నడిబొడ్డులో ఇలాంటి ఒక ప్లేస్, ఇంత ఖాళీ ప్లేస్ పెట్టుకొని ఇక్కడ ఇన్ని వీటిని ఏమంటారు, సంఘ విద్రోహక చర్యలు కావచ్చు, ఇన్ని ఇలాంటి సోషల్ ఇలాంటివి జరుగుతున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు దీన్ని. ఈ స్థలాన్ని మాకు ఇవ్వండి, మేము మంచిగా కాలేజ్ పెట్టుకుంటాం అని డిగ్రీ కాలేజ్ వాళ్ళు అడిగితే అది పట్టించుకోవట్లేదు. పోనీ దీన్ని ఏమన్నా జాగ్రత్తగా చేసి దీన్ని దేనికన్నా ఉపయోగిస్తున్నారా అంటే అది లేదు. ఇలా ఖాళీగా ఉంచేసి గంజాయి తాగేట వాళ్ళకి మిగతా మిగతా వాటికి దీన్ని అడ్డాగా మార్చారు ఈ ప్లేస్ని. ఎంత నష్టం చూడండి దీనివల్ల. చుట్టుపక్కల అన్ని రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి, అటు పక్కన కాలేజ్ ఉంది, ఇంటర్ కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది. ఇక్కడ గంజాయి తాగి వెళ్ళి అక్కడ చేయరాన్ని ఎవరన్నా చేస్తే జరిగిన తర్వాత బాధపడే కన్నా, ఏదన్నా ఇష్యూ జరిగిపోయిన తర్వాత మనం ఏమీ చేయలేము, జరిగిన తర్వాత బాధపడే కన్నా జరగక ముందే దాని గురించి ఏమన్నా చేయగలిగితే కొంతన్నా ఉపయోగం ఉంటుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు మరి మేల్కొనాలి. మల్కాజ్గిరి ఎంపీ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు. చూడండి ఈ ప్రాంతం నిజంగా ఎంత భయంకరంగా ఉందంటే సాయంత్రం 6 తర్వాత ఇక్కడికి ఎవరైనా రావాలన్నా భయపడతారు. అన్ని రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి. ఏదన్నా జరగరాంది జరిగిందంటే మాత్రం ఖచ్చితంగా దానికి ప్రభుత్వాలే బాధ్యత సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటికైనా సరే మేల్కొని ఈ ప్రాంతాన్ని డిగ్రీ కాలేజీ కేటాయించడమా, లేకపోతే ఈ ప్రాంతంలో ఇలాంటి సంఘ విద్రోహ చర్యలు జరగకుండా అడ్డుకట్ట వేయటమా చేయకపోతే మాత్రం రాబోయే రోజుల్లో ఏదో ఒక ప్రమాదం ఖచ్చితంగా పొంచి.